వేములవాడ పట్టణంలోని బద్దిపోచమ్మ వీధి ముదిరాజు సంఘ సభ్యులు శుక్రవారం చెక్కపల్లి రోడ్డులో గల పెద్దమ్మ దేవాలయం ఆవరణలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ ను శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘ సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా అందుకు సహకరించిన ప్రభుత్వ విప్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ నన్ను ఆహ్వానించి నాకు ఆత్మీయంగా సన్మానం చేసిన బద్దిపోచమ్మ వీధి ముదిరాజు సంఘ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. మొన్నటి ఎన్నికల్లో నా గెలుపులో భాగస్వామ్యమైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ముదిరాజులకు చేసిందేమీ లేదన్నారు. మొన్నటి ఎన్నికల్లో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారన్నారు. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల పేద ప్రజలకు మరింత మేలు జరుగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఒక చారిత్రాత్మక నిర్ణయంగా కులగణన చేపట్టడంతో పాటు పదహారు కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే దక్కిందన్నారు. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే ధ్యేయంగా నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
దర్శనానికి వచ్చినటువంటి మన శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మన ముద్రా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు కొత్తగా ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మన ముదిరాజుకి ఒక కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మా ముదిరాజుల అందరి ఐక్య తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో కాబట్టి మరికొన్ని మంచి మంచి పనులు మనకి ప్రభుత్వం తరపున అందిస్తారని ఆశిస్తున్నాము.
ఈరోజు పిలవగానే మా ఆహ్వానం మన్నించి వచ్చిన ఆది సీనన్న గారికి మా ముదిరాజ్ యువత తరఫున, మా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. మేము అడగంగానే సంఘ భవనానికి ఇస్తానని మాట ఇచ్చినాడు. వారికి మా యొక్క కృతజ్ఞతలు.
పిలవగానే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మరియు అన్న శ్రీధన్న శాసనసభ్యులు శ్రీనన్న గారికి మా యొక్క ముదిరాజు కులాసుల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఇక్కడ ఏ విషయంగానే మేము ముందుగా పోయి అన్ని విషయాలు చిన్నన్నకి చెప్పుకుంటే మాకు కోరికలు తీర్చాలని కోరుకుంటున్నాం.
వేములవాడ పట్టణంలోని బద్దిపోచం ప్రాంతం చెక్కపల్లి రోడ్డు లాలపల్లికి సంబంధించినటువంటి ముదిరాజ్ కుల సోదరులందరూ కూడా ఈరోజు నన్ను ఆహ్వానించి పెద్దమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందజేసినందుకు ముదిరాజ్ కుల సోదరులకు, మిత్రులందరూ కూడా నా వైపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు పట్టణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలి, అందరికీ అంతా మంచి జరగాలని చెప్పని అమ్మవారిని ప్రార్థిస్తూ ముదిరాజ్ కుల సోదరులకు ఆరాధ్య పెద్దమ్మ తల్లి, అదేవిధంగా దుర్గమ్మ తల్లి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడేలా చేసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖసంతోషంతో ఉండాలని చెప్పి, ఆయుర్వేదంతో ఐశ్వర్యంతో ప్రజలు ఉండాలని చెప్పని ముందుగా ప్రార్థనలు చేస్తూ, మరి ముదిరాజులు గత శాసనసభ ఎన్నికల్లో కూడా గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉన్నప్పటికీ ముదిరాజ్ కుల సోదరులు ఏమాత్రం పట్టించుకున్న పాపన పోని సందర్భం, శాసనసభ ఎన్నికల్లో ఒక్క అసెంబ్లీ స్థానాన్ని కూడా ముదిరాజుకి ఇవ్వలేదని చెప్పినటువంటి ఆలోచనతోటి ముదిరాజులందరూ కూడా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, ప్రజాపాలన రావాలని చెప్పని ముదిరాజులందరూ కూడా మాకు సహకారం చేసినందుకు వారికి మా పక్షాన ముదిరాజ్ కుల మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని ఓ సామాజిక భవనానికి సంబంధించిన సామాజిక భవనానికి సంబంధించినటువంటి నిధులు కావాలని కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా గతంలో వీరు వెంట ఉన్నాం, ఇప్పుడు కూడా భవిష్యత్తులో ఉంటామన్న మాట చెప్తూ, మరి ముదిరాజు కుల సోదరుల కోసం ఒక కార్పొరేషన్ కూడా ఈ ప్రభుత్వం ముందు చూపుతో మరి ముదిరాజులో ఉన్నటువంటి పేదలు ఉన్నత చదువు చదువుకోవాలని, ముదిరాజులో ఉన్నటువంటి వారికి కుటీర పరిశ్రమలు కానీ చిరు పరిశ్రమలు కానీ ఇండస్ట్రీస్ సంబంధించి ముందుకు పోదాంటే వాళ్ళకి ఆర్థికంగా సాయం అందించాలని చెప్పని, ముదిరాజులు చాలా ప్రాంతాల్లో చెరువుల పైన డ్యాంల పైన ఆధారపడి చేపల పెంపకంలో ఉన్నటువంటి వారికి కూడా జీవనాధారంలో మరింత మెరుగైనటువంటి విధానాన్ని ఇవ్వడం కానీ, లేదు మామిడి చెట్లు ఇతర కార్యక్రమాలు వారి జీవనాధారం కోసం కూడా ఈ కార్యక్రమం ద్వారా అందివ్వాలని చెప్పని ముదిరాజ్ కులస్తులకు కార్పొరేషన్ ఇవ్వడం, మున్నూరు కాపులకు, ముదిరాజులకు, పద్మశాలికి ఈ విధంగా చెప్తే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి బీసీలకు సంబంధించి పదహారు కార్పొరేషన్ ప్రభుత్వం ఏర్పడింది. అంటే ఆయా కులాలు ఉన్నటువంటి వారందరూ కూడా న్యాయం చేయాలని చెప్పని కార్పొరేషన్ చేయడం జరిగింది. దాంతో పాటు బలహీన వర్గాల కుల గణన కూడా జరపాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన సమయంలో, మణిపూర్ నుంచి ముంబైకి రెండో దశలో వారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి వాతావరణంలో వెనుకబడిన తరగతులకు సంబంధించి అభివృద్ధిలో సమతుల్యత దెబ్బతింటుంది కాబట్టి కులగణన జరగాల్సిందే.